జై శ్రీమన్నారాయణ. దివ్య విమానంలో రావటం ప్రారంభించాడు శ్రీరామచంద్రుడు, సీత, లక్ష్మణుడు. కిష్కింధ దగ్గరకు వచ్చారు. సీతాదేవికి అన్నీ చూపెడుతున్నాడు. ఇదిగో ఇక్కడ సేతువు కట్టాము, మనము ఇక్కడే సుగ్రీవునితో సఖ్యం అయ్యింది అన్నాడు. అన్నీ చూపెడుతున్నాడు. కిష్కింధ దగ్గరకు వచ్చారు. విమానం ఆపండి అని అన్నాడు. సుగ్రీవ, మీ వానర స్త్రీలందరూ కూడా ఒకసారి సీతమ్మను చూస్తారయ్యా. పాపం ఆ తల్లులందరూ కూడా వీరతిలకం ది దిద్ది తమ భర్తలను యుద్ధానికి పంపించారు, ఈవిడ కోసమే కదా. కనుక ఒక్కసారి వాళ్ళందరూ చూస్తారు, వాళ్ళందరినీ రమ్మనమనండి అని అన్నాడు. అనేసరికి కిష్కిందలో ఉన్న వానర స్త్రీలందరూ వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళ భర్తలు చెబుతూ ఉంటే విన్నారు. ఆంజనేయ స్వామి చెప్పిన దానిని భర్తలు వాళ్ళ భార్యలకు వర్ణించి చెబుతూ ఉంటే విన్నారు. సీతమ్మ అతిలోక సౌందర్యం కలిగినామెట. అందగాళ్లలో పురుషులలో అందగాడు శ్రీరామచంద్రుడు, స్త్రీలలో అందగత్తె సీతమ్మే అని చెప్పారు. అందుచే వాళ్ళందరూ పుష్పక విమానంలోకి వస్తున్నారు, ప్రదక్షిణ చేస్తున్నారు, చూస్తున్నారు, పెదవి విరుస్తున్నారట ఒక్కొక్కరు. ఏంటర్రా ఇదేనా అందం అంటే? ఈ మాత్రం దానికేనా మన వాళ్ళు పొగిడేశారు అలాగునా? ఆ కళ్ళేంటి దెయ్యాల్లాగా అంతంత కళ్ళు అని. వాళ్ళలో సౌందర్యం అంటే ఎంత చిన్న కళ్ళు ఉంటే అంత అందం. వానరాలు పాపం ఈవిడ శరీరం మీద ఒక్కో రోమం లేదు, వానరాలు కాబట్టి వీళ్లకుంటాయి. ఒక ఆమె వెనుకకు వెళ్ళింది. ఒసేయ్ కొంప మునిగిందే అంది. పుచ్చం తుచ్చం, తోకలేదే వీళ్లకుంటుంది కానీ ఆమెకు ఉండదు కదా. వీళ్ళు వానరాలు కాబట్టి వీళ్లకుంటుంది, వాళ్లకు తెలియదు పాపం. వాళ్ళు అక్కడే పెరిగారు కనుక తెలియదు. వానరాలు గనుక ఈమెది అతిలోక సౌందర్యమైన వాళ్ళది విసదృశ్యమైన సౌందర్యం కనుక వాళ్లకు తెలియదు. రామచంద్రుడు సీతమ్మ బయలుదేరారు. తిరిగి నగరానికి వస్తున్నారు. భరద్వాజ ఆశ్రమం దగ్గర శ్రీరామచంద్రుడు దిగుతూ ఆంజనేయ స్వామిని, నీవు ఒకసారి అయోధ్య నగరానికి వెళ్ళి భరతునికి శ్రీరామచంద్రుడు వస్తున్నాడని చెప్పు. నా కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు, జాగ్రత్తగా గమనించు. ఈ పదునాలుగేండ్లు రాజ్యాన్ని పరిపాలించటం వల్ల మా భరతునికి ఏమైనా రాజ్యం మీద వ్యామోహం కలిగితే నేను అలవాటు పడిపోయాను కనుక వనవాస జీవితానికి ఇలాగే వచ్చేస్తాను మళ్ళా వనవాసానికి అన్నాడు రామచంద్రుడు. భరతుణ్ణే రాజ్యాన్ని పరిపాలించమని చెప్పు.
వెళ్ళి దారిలో మా ప్రియమిత్రుడు గుహుడు ఉంటాడు. ఆ గుహునికి కూడా రామప్రభువు వనవాసాన్ని ముగించుకుని అయోధ్య నగరానికి వచ్చేస్తున్నాడని చెప్పి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. తాను భరద్వాజాశ్రమంలో దిగాడు రామచంద్రుడు. భరద్వాజుడు రామచంద్రుని చూడగానే, నీ చరిత్ర అంతా తెలుసుకున్నానయ్యా, మీ భరతుడు చాలా గొప్పవాడు, నీ గురించి తలుచుకొని నేల మీద పడి ఏడ్చి ఏడ్చి ఆ కన్నీళ్లతో నేలంతా తడిసిపోయి బురదగా మారి అది ఒంటికి అంటుకొని ఉన్న స్థితిలో ఉన్నాడు మీ భరతుడు. అందుచేత తప్పకుండా నీవు వెళ్ళవలసిందే అని భరద్వాజుడు రామచంద్రుని ఆశీర్వచనం చేసిన తరువాత అయోధ్య నగరానికి వస్తున్నాడు రామచంద్రుడు. వానర వీరులందరూ కలిసి ఆలోచించుకుంటున్నారట, రామచంద్రుడు అయోధ్య నగరానికి వస్తున్నాడు, అయోధ్యలోని ఆయన భవనంలోనికి వేంచేస్తాడు. రామచంద్రుడు భవనంలోకి వేంచేసిన తరువాత అంతఃపుర స్త్రీలు అందరూ ఉన్న తరువాత వాళ్ళు అసూర్యం పస్యగా పెరిగినవారు కనుక వాళ్ళు ఉన్న తర్వాత మనం వెళ్ళుటకు అవకాశం ఉండదు కనుక గృహప్రవేశానికి ముందే మనం ఒకసారి వెళ్ళి ఆ రామచంద్రుడు ఎక్కడ కూర్చుంటాడో, ఆయన పూజాగృహం ఎక్కడో, ఆయన శయనాగారం ఎక్కడో ఇవన్నీ మనం ఒకసారి చూసొచ్చేస్తే బాగుంటుంది, మళ్ళీ మనల్ని వెళ్ళనివ్వరు అని వానరులు వీరు కామగమనం కలవారు కనుక ముందే ఎగిరి వెళ్ళిపోయారు. అంతా చూస్తున్నారట, ఎవరూ చూడలేదు అనుకుని. కానీ రామచంద్రుడు మాత్రం చూచాడట వీళ్ళందరూ ఆ భవనానికి వెళ్ళటం. సుశీలారాణి రామానుజదాసి.